Gujarat number 1 engineering university Sankalchand Patel university.
మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు అంటూ ఓ సినీ కవి ఏనాడో రాశాడు. కాని రాను రాను మానవత్వమే కాదు, బంధాలు బంధుత్వాలు కూడా కనుమరుగైపోతున్నాయి. ఆస్తుల అలజడి ముందు అనుబంధాలు అంతరించిపోతున్నాయి. చివరాఖరికి కడుపున పుట్టినవారు కూడా కర్కశంగా ప్రవర్తిస్తున్నారు. తెలంగాణలో చోటు చేసుకున్న ఓ అమానవీయ ఘటన సభ్య సమాజాన్ని ఉలిక్కిపడేలా చేసింది. పెంచి పోషించి కోట్ల విలువైన ఆస్తిని ఇచ్చిన తండ్రికి తలకొరువు పెట్టేందుకు వెలకట్టాడు ఓ కొడుకు. ఇంకా తనకు రావాల్సిన ఆస్తిని సోదరికి పంచిచ్చాడన్న కోపంతో తండ్రి అంత్యక్రియలకు కూడా హాజరు కాలేదు ఆ పుత్రరత్నం. కనీసం చివరి చూపు కోసమైనా రాకపోవడంతో ఆ కూతురే తలకొరివి పెట్టి కొడుకు బాధ్యత నెరవేర్చింది. నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం క్యాతన్పల్లికి చెందిన 80 ఏళ్ల Manikyarao survey and lands records డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా విధులు నిర్వహించారు. మాణిక్యరావు దంపతులకు ఒక కొడుకు, ఇద్దరు కూతుళ్లు ఉండగా అందరి వివాహాలు జరిపించాడు. భార్య గతంలోనే చనిపోవడంతో సొంతూర్లో ఉన్న 15 ఎకరాల వ్యవసాయ పొలం 60 లక్షల రూపాయలు తన కొడుకు గిరీష్కిచ్చి మహబూబ్ నగర్ పద్మావతి కాలనీలో ఉన్న ఇంటిని ఆర్థికంగా వెనుకబడి ఉన్న పెద్ద కూతురు రాజనందిని పేరిట రిజిస్ట్రేషన్ చేశాడు. అదే ఇంట్లో బిడ్డ సంరక్షణలో ఉన్న మాణిక్యరావు అనారోగ్యానికి గురై మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత మరణించారు. అయితే ఈ విషయాన్ని హైదరాబాదులో ఉన్న గిరీష్కు సోదరీమణులు తెలిపారు. ఇంటిని తనకు కాకుండా చేశాడు, నేను అంత్యక్రియలకు రానని గిరీష్ చెప్పటంతో ఆ సోదరీమణులు కంగుతిన్నారు. అన్నా, ఆ ఇంటిని ముగ్గురం సమానంగా తీసుకుందాం, నాన్న అంత్యక్రియలు చేద్దాం రా అని వేడుకున్నా అతని గుండె కరగలేదు. బంధుమిత్రులు ఎంత చెప్పినా రానంటే రాను అని కరాఖండిగా తేల్చి చెప్పేశాడు. అంతకు ముందే అక్కడికి చేరుకున్న సీనియర్ సిటిజన్ ఫోరం సభ్యులు మీరు అంత్యక్రియలు నిర్వహించకపోతే మేమే నిర్వహిస్తామని ముందుకు రావటంతో బంధువులు, మిత్రులు కుమారుడు రాకుండా అంత్యక్రియలు నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. చిన్న కూతురు రఘునందిని అంతిమయాత్ర ముందు నడిచి తండ్రికి తలకొరివి పెట్టింది. తండ్రిపై మమకారం కన్నా ఆస్తికే ప్రాధాన్యత ఇచ్చిన కొడుకు పట్ల సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. కడసారి చూపు కోసం రాని ఆ కొడుకు ఓ కొడుకేనా అంటూ ప్రతి ఒక్కరూ తిట్టిపోస్తున్నారు. ఏమైపోతోంది ఈ సమాజం అంటూ చేదరించుకుంటున్నారు.
మా నాన్న కోరిక మేరకే మా నాన్న మాకు ఇల్లు రాసిచ్చిండు. రాసిచ్చిన తర్వాత ఇప్పుడు మా నాన్న చనిపోయాడు. ఇప్పుడు రారా అంటే వాడు రావట్లేదు. నిన్న 8:30 నుంచి ఈ రోజు 3:30 అయిందో తెలియదు నాకు టైము. ఇంతవరకు వెయిట్ చేసిన నేను మా తమ్ముడి కోసం, కేవలం మా తమ్ముడి కోసమే వెయిట్ చేసిన, అయినా రాలేదు. నేను ఈ డిసిషన్ తీసుకున్నా అంతే.
అది చెప్పాలి.
ఆస్తి గొడవలు, ఇల్లు అందరికీ సమానం ఈక్వలే అంటున్నాము, అయినా నేను ఇవ్వను అంటున్నాడు వాడు. ఫోన్ చేసాము, కట్ చేసేస్తున్నాడు.
ఆ.
ఫోన్ చేస్తే కట్ చేసేస్తాడు. ఇంతమంది చుట్టాలు పక్కలు ఇంతమంది ఫోన్ చేసినా వాడు రావట్లేదు.